Welcome to Nalla news channel. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండల పరిధిలోని పీవీ టౌన్షిప్ నందు గల హోలీ ఫ్యామిలీ స్కూల్ నందు బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సిస్టర్ లూర్దు మాట్లాడుతూ, నెహ్రూ స్వాతంత్ర సమర యోధుడు, పిల్లల పట్ల ప్రేమ కలిగిన వాడని, దేశానికి మొట్టమొదటి ప్రధాని, దేశ భవిష్యత్తు పిల్లల చేతిలో ఉన్నదని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత భావాలు కలిగినటువంటి నెహ్రూ అని ఆయన వర్ధంతి రోజున బాలల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా రెవరెండ్ ఫాదర్ జేసురాజు సీనియర్ ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్లిపోతున్నారని ఘన సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిస్టర్ జెస్సీ, సిస్టర్ లిజీ, అంబేద్కర్ యువజన జిల్లా అధ్యక్షుడు పగిడిపల్లి సతీష్, వ్యాయామ ఉపాధ్యాయుడు సోలం శ్రీనివాస్, ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు బూకే శ్రీను, బయాలజీ ఉపాధ్యాయుడు రఘు, సీనియర్ ఉపాధ్యాయురాలు అనిత, స్రవంతి, స్వాతి, హిమబిందు, రేవతి, ప్రత్యూష, శోభ, అనిత, సునీత, అమ్ములు, నాగమణి, భద్రమ్మ, డ్రైవర్ గుగులోత్ రమేష్, క్లీనర్ నాగయ్య, వాచ్మెన్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.